యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వచనం. యేసు పునరుత్థానము జీవము నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయిన బ్రతుకును, బ్రతుకు నా యందు విశ్వాసముంచువాడు ఎన్నటికీ చనిపోడు. అంటే జీవము యేసయ్యలోనే ఉంది. పునరుత్థానము జీవము యేసయ్యలో. పునరుత్థానం అంటే తిరిగి జన్మించడం, చనిపోయిన వ్యక్తి మరలా బ్రతకడం. జీవం అంటే ప్రాణం లేని దానికి ఊపిరి పోయటం. ఈ రెండు ఈ ప్రపంచంలో ఎక్కడ ఎతికినా దొరకవు. ఒక ప్రాణం లేని దానికి ప్రాణం పోసే శక్తి ఈ ప్రపంచంలో దేనికి లేదు. తయారు చేయొచ్చు, ఆకారాన్ని ఇవ్వచ్చు, రూపుని ఇవ్వచ్చు, కానీ ప్రాణం మాత్రం ఎవడును పోయలేడు.
ఇవ్వలేడు.
అది పోయాలంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే. పునరుత్థానం. ఎంతో మంది గొప్ప గొప్ప వ్యక్తులు, మహానుభావులు చనిపోయి తిరిగి లేస్తామని చెప్పారు, కానీ ఇంతవరకు లేచినాడు ఒక్కడును లేడు.
లేడు.
చెప్పినట్టుగానే చనిపోయి తిరిగి లేచినటువంటి ఏకైక దేవుడు మనం ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయనను విశ్వాసం ఉంచిన వారికి కూడా మరణం అనేది లేనే మరణం లేదు, ప్లస్ వాళ్ళకి జీవం ఉంటుంది.
లేదు. లేదు.
ఏముంటుంది?
జీవం ఉంటుంది.
అందుకోసమని యేసు ప్రభు అంటాడు, నా యందు విశ్వాసం ఉంటే ఒకటి పునరుత్థానము, రెండవది ఈ పునరుత్థానం వలన కొత్త దేహాన్ని మనం ధరించుకొని పరలోక రాజ్యమందు నివసించడానికి జీవము, దీనికి అంతం లేదు.
జీవం.
అంతము లేనటువంటి ఆ జీవాన్ని, శాశ్వతమైనటువంటి దేహాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా తప్ప మనకు దేని ద్వారా రాదు. నా యందు విశ్వాసం ఉంచడం అంటే ఏం చేయాలి? నమ్మి బాప్తిసం పొందు ప్రతివాడు కూడా రక్షించబడతాడు. నమ్ముదమనికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ విధంగా ఈ లోకానికి వచ్చి తిరిగి వెళ్ళిపోయాడు, వారికి రక్షణ మారు మనసు కలగజేయడానికి ఎట్లా వెళ్ళిపోయాడు, మరలా అదే విధంగా రాబోతున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరినీ ఆయనతో కూడా ఆయన రాజ్యాన్ని తీసుకొని పోబోతున్నాడు. నేడే రక్షణ దినం ఇదే. ప్రాణం ఉండగానే ప్రభు నమ్ముకోవాలి. మనిషి ప్రాణం పోకడా ప్రభు రాకడా ఎప్పుడో తెలియదు కనుక యేసుక్రీస్తు ప్రభుల వారు నమ్ముకోవాలి. ఈ ట్రైన్ ఎక్కడికి వెళ్తుంది? ఈ ట్రైన్ లో ఎక్కాం కనుక దీని గమ్యస్థానం గుంటూరు. యేసయ్యలో మనం కనుక నివసించినట్లయితే, యేసు ప్రభు నమ్ముకున్నట్లయితే, యేసునందు విశ్వాసం ఉంచినట్లయితే, యేసు ప్రభుని సొంత రక్షకుడు అంగీకరించినట్లయితే, యేసే నిజ దేవుడని నువ్వు రుచి చూసి ఆయన యొక్క సన్నిధానం తెలుసుకున్నట్లయితే ఖచ్చితంగా నువ్వు పరలోక రాజ్యం వెళ్తావు. ఈ ట్రైన్ గుంటూరు ఎట్లా వెళ్తుందో యేసు ప్రభులోకి వచ్చిన వారు కూడా సరాసరిగా పరలోక రాజ్యానికి వెళ్తారు. పరలోక రాజ్యం సమీపించింది, మారు మనసు పొందండి. నేడు సమయము, రేపటి దినం నీది కాదు, నేడు అనుకూల సమయము. కనుక ఈ క్షణంలో ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొందవలసిన వారమై ఉన్నాం. ఎంతో మంది ఎన్నో కలలు కంటారు, కానీ కలలు మిగిలిపోతే తప్ప మనిషి ఉండరు. వస్తువులకి గ్యారంటీ ఉంది, లోకంలో ఉన్న ప్రతి దానికి గ్యారంటీ ఇస్తారు, కానీ మనిషి ప్రాణానికి గ్యారంటీ లేదు. కాబట్టి ఈ క్షణమైనా మరో క్షణమైనా రేపైనా మనం చచ్చిపోయేదే కనుక బతుకున్నప్పుడు ఒక నిరీక్షణ కలిగి ఉందాం. ఒక మహారాజు గారు చనిపోతున్నప్పుడు ఒక వ్యక్తి వచ్చి చెప్పిండంట, రాజా మీరు చచ్చిపోతున్నారని. నేనేంద్రా చచ్చిపోవడం ఏంటంటే, చచ్చేది నీ శరీరం, పోయేది నీ ఆత్మ. రాజుగారు ఒక చోట పోవాలంటే భటులు వచ్చి నీకు స్థలాన్ని సిద్ధపాటు చేస్తారు. ఆ సిద్ధపాటు చేసిన స్థలానికి నువ్వు వెళ్తావు. భటులు వెళ్ళి స్థలాన్ని సిద్ధపాటు చేయకపోతే నువ్వు పోవు అక్కడికి. భటులు వెళ్ళి స్థలాన్ని అట్టగట్టగైతే సిద్ధపాటు చేస్తున్నారు, నీ ప్రాణం పోయేటువంటి ఆత్మ పోయే చోటికి సిద్ధపాటుగా స్థలం ఉందా అని అడిగితే ఆ రాజుగారికి తెలకలేచుడు ఏం అర్థం కాలేదు. అంటే ఇది the great Alexander కి సైతం ఏం తెలియలేదు, గొప్ప గొప్ప మహానుభావులకు ఏం తెలియదు, శాస్త్రవేత్తలకు ఏం తెలియదు, భక్తులకు ఏం తెలియదు, డాక్టర్లకు ఏం తెలియదు, లోకంలో ఉన్న ఎవరికేం తెలియలేదు. అది తెలియజెప్పడానికి యేసుక్రీస్తు ప్రభువు 2000 సంవత్సరాల క్రితం భూలోకానికి వచ్చిండు. ఆయన అన్నాడు కదా, ఇదిగో ప్రాణము మట్టిలో ఈ శరీరం మట్టిలో కలిసిపోద్ది కానీ ఆత్మ మరలా దేవుని వద్దకు వెళ్ళిపోద్ది. ఈ లోకంలో నువ్వు వేటికైనా సిద్ధపాటు చేసుకోవచ్చు కానీ పరలోక రాజ్యంలో స్థలం నీకు సిద్ధపాటు లేకపోతే యుగ యుగాలు నరకాగ్నిలో కాలిపోతావు. అగ్ని ఆరదు, పురుగు చావదు కనుక అది తప్పించుకోవాలనుకుంటే నీకు ఒక స్థలం సిద్ధపాటు కావాలి. ఆ స్థలం సిద్ధపాటు కావాలంటే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిండు, ఇదిగో నేను ముందుగా వెళ్ళి మీకు స్థలం సిద్ధపాటు చేస్తున్నాను, నేనే మార్గమును, నా ద్వారా వచ్చే ప్రతి ఒక్కడు కూడా నేను స్థలంలో కూడా ఉంటాడని చెప్పిండు. కనుక యేసుక్రీస్తు ప్రభుల వారు నమ్ముకున్న ప్రతి ఒక్కరికి స్థలం సిద్ధపాటు ఉన్నది. గట్టి కావాలంటే 100 మార్గాలు ఉండొచ్చు కానీ పరలోక రాజ్యానికి మార్గాలు వెళ్ళాలంటే ఎన్ని మార్గాలు? ఒకటే ఒక మార్గం, అది యేసు మార్గం తప్ప ఏ మార్గం లేదు. యేసే పరలోకానికి చెప్పండి అందరూ, యేసే పరలోకానికి, యేసే పరలోకానికి.
మార్గం.
నాకు తెలియనప్పుడు నేను ఎట్లా తిరిగినా ఎన్నో చేసినా కానీ యేసు ప్రభువుని తెలుసుకున్నాక ఇదే సత్యం అని తెలుసుకుని 14 సంవత్సరాలు ఈ ఫీల్డ్ లో సాక్ష్యం నిలబడ్డాను. దేవుని ఆత్మ ప్రత్యక్షత నాకు తగిలింది. నేను యేసుక్రీస్తు ప్రభు వారి సొంత రక్షకుడిగా అంగీకరించాను. ఏ క్షణం చనిపోయినా నాకు ఏ బాధ లేదు, ఎందుకంటే పరలోక రాజ్యం ఉంది కనుక. దైవ జనాంగమా, ఇంకా సమయం మనకుందనంటే నువ్వేదో చేద్దాం, ఏదో కొందాం, ఏదో తాగుదాం, తిరుగుదాం అని కాదు, కానీ నువ్వు పరలోక రాజ్యం వెళ్ళాలని ప్రభు నీకు అవకాశం ఇచ్చిండు. ఆ రక్షణ దినాన్ని నిర్లక్ష్యం చేయక మరి దేవుని యందు విశ్వాసం కలిగి ఆయన వైపు తిరగండి, నిత్య జీవమైనటువంటి మోక్షాన్ని చేపట్టండి. ఇంకా ఎవరికైనా మారు మనసు రక్షణ బాప్తిసం తెలియకపోతే మీ దగ్గర పట్ల మందిరానికి వెళ్ళండి, ఒక్కసారి వెళ్ళండి, యేసు ద్వారా కలిగేటువంటి మేలు అనుభవించండి. ఆ లోక రక్షకుడి యొక్క శక్తిని మీరు గమనించండి. ఆ నిత్య జీవానికి మీరందరూ వారసులు కండి. దేవుడు మిమ్మల్ని అందరూ దీవించును గాక. పునరుత్థానము జీవం ఎవరిలో ఉంది?
యేసయ్యలో.
మార్గం, సత్యం, జీవం ఎవరు?
యేసయ్య.
ఆయన ద్వారా తప్ప పరలోకానికి మార్గం ఉందా?
లేదు.
దారి ఉందా? పరలోకం పోవాలంటే ఏం చేయాలా? యేసు నమ్మాలా. పరలోకం పోవాలంటే ఏం చేయాలా? కాబట్టి ఇదే నేడే రక్షణ దినం, ఇదే అనుకూల కనుక సమయాన్ని పోనీ యొక్క సద్వినియోగం చేసుకున్న అందరి తల వంచని చిన్న ప్రార్థన చేద్దాం.
కృప కలిగిన మా తండ్రి, నీకు వందనాలు నాయనా. ఈ దినాన ప్రభువా, ఈ విధంగా ప్రభువా, కొన్ని మాట్లాడటానికి మీరు ఇచ్చిన అవకాశానికై స్తోత్రం. ఎంతమంది అయితే ప్రభువా ఈ మాటలు వింటున్నారు, ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, రక్షణ మారుమనసు కలగచేయండి. నెమ్మది లేని వారికి నెమ్మది, శాంతి సమాధానం లేని వారికి శాంతి సమాధానం కలగచేయండి. అద్భుతమైన విడుదల, గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించండి. అన్నిటికంటే ముఖ్యంగా ఈ యొక్క ఆత్మకు పరలోక రాజ్యాన్ని మీరు చేకూర్చండి. ఈ ట్రైన్ బోట్లో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభువా రక్షణ మారుమనసు పొందినట్టు సహాయం చేసి, నీ రాకడికి రాజ్యానికి అందరినీ సిద్ధపరచమని, కూడి చేరిన ప్రతి ఒక్కరిని దీవించమని, వారి కుటుంబాలు ఆశీర్వదించమని, నీ రాజ్యానికి ప్రతి ఒక్కరిని ఆయత్తపరచమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్. జై బోలో యేసు మహారాజ్‌కి. రాజుల రాజుకి. రానైన యేసయ్యకి. పరలోకం పోవాలంటే, పరలోకం పోవాలంటే గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.